అంబర్పేట్ కంటెస్టెంట్ ఎమ్మెల్యే హైకోర్టు న్యాయవాది శ్రీకాంత్ గారు యువతకు పిలుపునిస్తూ పండుగలను ఆనందంగా మాత్రమే కాకుండా సురక్షితంగా కూడా జరుపుకోవాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల భద్రత కోసం ప్రభుత్వంలోని అన్ని విభాగాలు ముందస్తు చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా జీహెచ్ఎంసీ, ఉద్యాన శాఖ, టీజీఎస్ పీడీసీఎల్, పోలీసు శాఖ, హెచ్ఎండబ్ల్యూ ఎస్ఎస్బి కలిసికట్టుగా పనిచేసి వేలాడుతున్న చెట్టు కొమ్మలు తొలగించడం, ప్రమాదకరంగా ఉన్న విద్యుత్ వైర్లు సరిచేయడం, ట్రాఫిక్ డైవర్షన్లు ఏర్పాటు చేయడం, శానిటైజేషన్ పనులు, మురుగునీటి లీకేజీలను నివారి రిపీట్ మురుగునీటి లీకేజీలను నివారించడం వంటి పనులు చేయాలి అని విజ్ఞప్తి చేశారు. అలాగే పండుగల సమయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండి భద్రతా నియమాలు పాటించాలని ఆయన సూచించారు.
అందరు నమస్కారం. గం గణపతే నమ. జయబోలో గణేష్ మహారాజ్ కి జై. సో గణేషుని యొక్క ఆశీస్సులతో మన యొక్క వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా జరగాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ మండపాల నిర్వాహకులు కూడా నిర్లక్ష్యం వహించొద్దని కూడా ఒక అడ్వకేట్గా అంబర్పేట్ నియోజకవర్గానికి సంబంధించి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేసిన వ్యక్తిగా నియోజకవర్గ ప్రజలని, యావత్ హిందూ సమాజ యువకులని కోరుకుంటాను. ఎందుకంటే నిర్లక్ష్యానికి ప్రాణాలు బలవుతా ఉన్నాయి. నిన్ననే ఒక యువకుడు మండపాన్ని కడుతూ మండపంని మొత్తం సజాయిస్తూ కరెంటు వైర్ తాకి కింద పడి చనిపోవడం జరిగింది. ఆ తల్లి గర్భశోకాన్ని చూస్తూ ఉంటే చాలా చాలా బాధ అనిపిస్తుంది. ఇలాంటి తల్లుల యొక్క గర్భశోకాన్ని, తండ్రుల యొక్క పెంపకాన్ని మనం అందరం దూరం చేసుకోవద్దు. కాబట్టి యువకులారా, మీ అన్నగా, మీకు అండగా ఉండేటువంటి వ్యక్తిగా నేను వేడుకుంటా ఉన్నాను. మీరు మండపాలు నిర్వహించేటప్పుడు లేదా మండపాలని కట్టేటప్పుడు, షెడ్ని కట్టేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఈ జాగ్రత్త వల్ల మనం ప్రమాదాలను నివారించిన వ్యక్తులం అవుతాం. ఎందుకంటే ఈ భవిష్యత్ అంతా మనది, ఈ దేశానికి సంబంధించిన భవిష్యత్తు మన చేతిలో ఉంది. ఈ ఈ దేశ భవిష్యత్తుని ముందు నుంచి నడి ముందుండి నడిపించాల్సింది యువకులం. యువకులు ఇట్లా రాలిపోతూ ఉంటే ఈ సమాజం అంతా విచ్ఛిన్నమవుతుంది. ముఖ్యంగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, హార్టికల్చర్ డిపార్ట్మెంట్, ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా మనకు సహకరిస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మనం సహకరించాలి. ముందుగా మనం షెడ్ నిర్వహించేటప్పుడు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారికి చెప్పాలి, జిహెచ్ఎంసీ వారికి చెప్పాలి, హార్టికల్చర్ వారికి చెప్పాలి. అలాగే ఇంకొకటి, ఈ అధికార గణాన్ని మేము కోరుకునేది ఏంటంటే, ఈ వినాయకులను తెచ్చేటప్పుడు చెట్టు కొమ్మలు వేలాడుతూ ఉన్నాయి, అవన్నింటినీ కూడా హార్టికల్చర్ డిపార్ట్మెంట్, జిహెచ్ఎంసీ వెంటనే తొలగించాలి. వేలాడుతున్న వైర్లను కూడా కరెంటు డిపార్ట్మెంట్ ఇప్పటికే తొలగిస్తూ ఉన్నారు. ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో కంప్లైంట్ వస్తే ఇమ్మీడియట్లీ తొలగించి ఇవన్నిటి ఇవన్నిటికి పరిష్కారం చూపించవలసిందిగా కోరుతా ఉన్నాను. జై హింద్, జై.